డబ్బున్న వాళ్ళ దగ్గర తీసుకోవడం కరెక్టే, సామాన్యుడి దగ్గర తీసుకుంటే అలాగే.
ప్రతి ఒక్కరు వస్తున్నప్పుడు అందరూ ఉన్నోళ్ళు ఉంటారు కదా, సాదా పేద అందరూ వస్తారు.
ఇరవై ఐదు కాకపోతే ముప్పై పెట్టినా అందుకు తగ్గట్టుగా ఫెసిలిటీస్ ఉంటే ఇంకా.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యాటకులకు షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఇటు రుషికొండ, రామవరం, మాయనపాడు, కాకినాడ బీచ్లో ఇక వెళ్ళాలంటే జనవరి నుండి రుసుము చెల్లించాల్సిందే. సుమారుగా ఇరవై రూపాయల నుండి ఇరవై ఐదు రూపాయల వరకు కూడా ప్రవేశ రుసుము కూడా ప్రవేశపెట్టబోతుందని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సంకేతాలు అందించింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం rushikonda beach వద్ద ఉన్నాము. ఇక్కడ ఉన్న పర్యాటకులతో ఈ యొక్క విధమైన డెసిషన్ పైన వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
గవర్నమెంట్కి డబ్బు చేకూర్చాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. సామాన్యుడి మీద భారం పెట్టడం అనవసరం. ఇరవై ఐదు రూపాయలు ఎంట్రీ టికెట్ ఎందుకు? ఈ బీచ్ అంటే సామాన్య వ్యక్తి నుంచి డబ్బున్న వాళ్ళ దాకా అందరూ వద్దాం అనుకో. డబ్బున్న వాళ్ళ దగ్గర తీసుకోవడం కరెక్టే, సామాన్యుడి దగ్గర తీసుకుంటే అలాగే. వాడికి ఉల్లాసంగా ఉత్సాహంగా తిరగాలంటే ఎందుకు ఖర్చు పెట్టాలి? ఎలాగో బైక్ ఛార్జింగ్ పెడుతున్నారు, బైక్కి నువ్వు కార్కి పార్కింగ్ పెడుతున్నారు, లోపల తిన్న వాటికి ఖర్చు అవుతున్నాయి. ఇంకా దానికి కూడా ఎంట్రీ కూడా ఫీజు పెడితే ఎందుకు? బీచ్ అనేది గవర్నమెంట్ ఒక్కరిదే కాదు కదా, ప్రభు ప్రజలందరిది కదా.
ఇష్టమే కదా, దాన్ని డబ్బులు పెట్టడం అంటే ఇబ్బంది. ఎందుకంటే ప్రతి దిక్కు వెళ్తాం, టికెట్లు ఉంటాయి. బీచ్ అనేది ఫ్రీడమ్ గా ఉంటది. ఫ్రీడమ్ గా ఉన్నాక లేడీస్ అందరు జెంట్స్ వస్తూ ఉంటారు. అది టికెట్ అనేది పెట్టకూడదు అని మా నిర్ణయం.
బాగా చెప్పింది, తను చెప్పిన నిర్ణయమే నాది కూడాను, అంతే కదా.
మీరు చెప్పండి, మీరు ఇప్పుడు మీరు ఎంతమంది వచ్చారు?
మేమా పది మంది వచ్చాం.
మరి జనవరి నుంచి అయితే టికెట్ ఇరవై రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల వరకు ఉండొచ్చు అంటున్నారు. మరి అప్పుడు అది ఎక్కువ రూపాయలు అవుతుంది కదా.
ఎక్కువ అవుతుందండి ఇప్పుడు. అంటే ఫ్రీగా అందరూ వచ్చి స్నానాలు చేస్తున్నారు.
ఎక్కువండి, పేద పేద ప్రతి ఒక్కరు వస్తారు తారణాలకి. ప్రతి ఒక్కరు వస్తున్నప్పుడు అందరూ ఉన్నోళ్ళు ఉంటారు కదా, సాదా పేద అందరూ వస్తారు.
టికెట్ పెడితే పెద్దగా రారు కదా ఎవరు.
మరి అలాంటి వాళ్ళకి టికెట్ కట్టుకొని రావాలని రాలేరు కదా, తల్లులు పిల్లలు అందరూ కూడా వస్తారు. అది మేము చెప్పింది.
ఫ్రీగా ఉంటేనే బాగుంటుంది. ఇరవై ఐదు రూపాయలు టికెట్ పెట్టారు అనుకోండి, మేము ఒక యాభై మంది దాకా వచ్చినాం, ఒక్కరికి ఇరవై ఐదు రూపాయలు అంటే దాదాపు చాలానే అవుతుంది అమౌంట్. కాబట్టి రాలేము. ఇక్కడ ఏవి కొన్నా కూడా కాస్టే ఉంటాయి కాబట్టి ఫ్రీగా బీచ్ ఎంట్రీ ఉంటేనే బాగుంటుంది. చిన్నోళ్ళైనా పెద్దోళ్ళు అందరూ రావడానికి బాగుంటుంది. టికెట్ అంటే అంటే ఇంత బీచ్కి రాకుండా అయిపోద్ది. ప్రతి ఒక్కళ్ళు వస్తేనే బాగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది.
అన్న మీరు చెప్పండి, ఇప్పుడు రుషికొండ బీచ్లో జనవరి నుంచి ఇరవై ఐదు రూపాయలు టికెట్ ఎంట్రీ కూడా పెడదాం అనుకుంటుంది ప్రభుత్వం, ఆలోచన చేస్తుంది. దీనిపైన మీ స్పందన ఏంటి?
పర్లేదు అన్న, పెట్టొచ్చు. ఎందుకంటే ఇంత క్లీన్ మెయింటెనెన్స్, ఈవెన్ పేపర్ లేకుండా చాలా బాగుంది. మేమైతే ఒక పది మంది ఫ్యామిలీ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. సూపర్, నాకు బాగా నచ్చింది. I love Vizag.
మీరు చెప్పండి, ఇరవై ఐదు రూపాయల టికెట్ ఎంట్రీని కూడా జనవరి నుంచి ప్రభుత్వం పెట్టాలనుకుంటుంది, దీనిపై మీ స్పందన?
ఇరవై ఐదు రూపాయలు టికెట్ పెట్టినప్పటికీ స్త్రీలకు కొద్దిగా మరుగుదొడ్లు వాటి ఫెసిలిటీస్ లేవు సార్. ఇరవై ఐదు కాకపోతే ముప్పై పెట్టినా అందుకు తగ్గట్టుగా ఫెసిలిటీస్ ఉంటే ఇంకా ఈ rushikonda beach ఇంకా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి సార్. అటువంటి ఏర్పాట్లు చంద్రబాబు పీరియడ్లో కావాలని చూస్తున్నాం.
మీరు చెప్పండి.
పెట్టొచ్చు.
చాలా సాధారణ మనుషులు వస్తారు కాబట్టి వాళ్ళకు డబ్బులు ఎక్కువ ఉండవు కాబట్టి పెట్టకపోతే చాలా మంచిదని మా అభిప్రాయం అండి. అంతే.
సో చూశారు కదండి, అది ప్రజల నుంచి వచ్చిన స్పందన. అయితే కొంతమంది అయితే ఎక్కువ మంది వరకు అయితే మాత్రం ప్రవేశ రుసుము పెట్టకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే బీచ్ అంటేనే ఫ్రీడమ్. ఫ్యామిలీ అందరూ కూడా విశాఖలో కానీ బయట జిల్లా నుంచి వచ్చే పర్యాటకులందరూ కూడా బీచ్ని చూసి ఆహ్లాద వాతావరణాన్ని ఎంజాయ్ చేయడానికి వస్తూ ఉంటాం. అలాంటి ప్రవేశ రుసుము పెడితే ఆ మిడిల్ క్లాస్కి, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కొద్దిగా అది అఫోర్డబుల్గా ఉండదు. దానివల్ల కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే కొంతమంది వరకు ఏమంటున్నారంటే ప్రవేశ రుసుము ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పెట్టినప్పటికీ కూడా దానికి అనుగుణంగా ఉండే సదుపాయాలని ఇటు లేడీస్కి టాయిలెట్స్ కానీ, మౌలిక వసతులు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అటువంటి కూడా ఇక్కడ ఏర్పాటు చేసినట్లయితే ఆ రుసుము పెట్టినా పర్వాలేదని అంటున్నారు. ఇది విశాఖ రుషికొండ వద్ద ఉన్న సందర్శకుల సందర్శకుల యొక్క స్పందన. కెమెరా పర్సన్ ప్రసాద్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, విశాఖ నుండి.